ఇద్దరికంటే 3,000 రావాలి ఊరికి, అంటే 6,000. అంటే ఇప్పుడు సంవత్సరం అయింది 12 6 72.
72 ఒక 6
6 78. మీరు చూడు, ఒక్క ఇస్తానని చెప్పి కొట్టిన దాంట్లో
కొట్టు బాబా.
అవుతుంది అవుతుంది.
78,000 రూపాయలు లాస్.
కొడుతున్నాం.
ఒకటి ఓన్లీ నిరుద్యోగం. తల్లికి వందనం ఏమన్నా పడిందట?
లేదు, మా పిల్లలు చిన్న పిల్లలు లేరు.
లేరా? ఆడబిడ్డ నీ దగ్గర అంటే 1500 ఇస్తానన్నాడు ప్రతి నెల, ఏ ఊరికి లేదని.
అది లేదు. మహిళలు
కానీ ఇప్పటికి 13 నెలలు అయింది, ఏమి ఇవ్వలే, చెవులేకేసుకోలే. చంద్రబాబు నాయుడు మోసాలంటే ఇవి.
ఇవే.
చంద్రబాబు నాయుడు చేసేది పని ఏమంటే చెప్పడం ఫస్ట్, చేయకుండా పోవడం.
మాట మీద నిలబడ్డాడు, మాట మీద నిలబడాడు.
నిలబడాడు.
నెలకు 1500.
నెలకు 1500 ప్రకారము ఇప్పుడు 13 నెలలు ఎంతనా? 13,000, 13 5 65. 65.
గ్యాస్ కానీ
పడలేదు.
ఎన్ని హామీలు ఇస్తారు?
అవన్నీ ఒక్కటి చేసినాడు అంతే, దానిలో ఏం లేదు.
ఆ ఒక్కటి కూడా ఎట్లంటే పెన్షన్ ఇప్పటికి
పిల్లలకు.
భూమి ఏం లేదు కదా.
44, 5 లక్షల మంది దాదాపు చచ్చిపోయినారు.
వాళ్ళవన్నీ
వాళ్ళందరికీ ఇప్పుడు 60 ఏళ్ళు నిండి ఉంటుంది ఈ సంవత్సరంలో. 5960కి వచ్చింటారు. వాళ్ళందరూ కొత్తగా పెన్షన్
వాళ్ళకి ఇలా.
సిలిండర్ పడింది ఒకటి కూడా.
ఆహా, పర్లేదు. ఒక్కటి కానీ పర్లేదు.
మొన్న మోపులకి పింఛన్ ఏది? మొన్న మోపు గవర్నమెంట్.
కొత్త పింఛన్లు విడుదల చేస్తామన్నారు, అవి ఇలా.
చేయలేదు.
యావి విడతలేదు. ఏమంటే బడ్జెట్ లేదు.
ఉచిత బస్సు అసలు
బాండ్ పేపర్లో రాసిచ్చిండేది వాళ్ళు. ఇవి మేము ఇస్తాము అని చెప్పేసి.
ఉచిత బస్సు లేదు. ఇప్పుడు మామూలుగా ఊరికి పోయినా కూడా
చెప్పినా ఒక 5,000 రూపాయలు ఖర్చు కావచ్చు సంవత్సరంలో వాళ్ళ బస్సు ఛార్జీల కింద.
మాట మీద నిలబడి చెప్తే కదా.
బస్సుకి ఎదిరిపోతారు.
ముందర ఉంటాడు జగన్, చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు.
50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మా ఆయన, నేను.
మళ్ళీ ఇద్దరికి 4,000 4,000 ఇస్తాను, అది లేదు. అంటే అప్పటికి 13 4 52.
ఆ అన్నకైతే వస్తుంది మాకు అంతే లెక్క.
మా ఆయనకి 60.
మాత్రమే 50 ఏళ్ళు, 60 ఏళ్ళు అయితే ఆయనకి రావాలి.
13 4 52.
చేతులు చేకిచ్చాను నాకు. నేను టిఫిన్ కానీ తినలేను. అంగన్వాడీ స్కూల్ ఇక్కడ రెండు ఉన్నాయి.
పాత పిండి మిషన్ ఉంది.
ఈ సందులో పిండి మిషన్ పక్కలో చూడమ్మా, పిండి మిషన్ పక్కలో.
నైట్ డ్యూటీ చేసి
ఉండక మీకు డైరెక్ట్ హెడ్ ఆఫీస్.
చక్కగా బా, చక్కగా బా.
దీంట్లో వాయిస్ మెసేజ్ పెట్టేయండి. హెడ్ ఆఫీస్ అది లింక్ ఓపెన్ చేసి పెట్టేయండి.
రెండోది మీకు ఊళ్ళోకి ఎంత డబ్బు?
36,000 36,000.
ఆడబిడ్డ తల్లికి వందనం లేదు.
మా తల్లి కొంచెం ఏమైనా వచ్చిందమ్మా?
లేదు, మా పిల్లలు లేరు.
పిల్లలు లేరా?
ఆడబిడ్డ అనేది ఇక 15.
అంటే 1500 వేస్తారు, ఏడేసినారు.
అది ఎంతమంది ఉన్నారమ్మా?
అది లేదు.
నేను నా కాలనీ నేను ఇద్దరు.
ఇద్దరికి
18 36.
బస్సు ఎక్కినారమ్మా?
36, 15 3 45 అబ్బా, 45.
45.
బస్సు అడగండి.
12 రూపాయలు 36లే. 36 36 36
12
బస్సు లేదు, ఏం లేదు.
72,000.
బస్సు లేకపోయినా దుడ్లను
భూమి లేదు.
మా గ్యాస్ భూమి లేదు కదమ్మా.
తిరుపతి, కంచి, కాళహస్తి,
దీప పథకం
దీపం పథకం ఒకటి వచ్చింది.
విజయవాడ కనకదుర్గమ్మ.
ఒకటి వచ్చిందమ్మా, ఒకటి రాలే, ఒకటి ఒకటి రాలే.
ఉచిత బస్సు లేదు.
800 800
900.
రాసిస్తారంట.
నేను రాసిస్తాను.
బుజ్జినా వీడియో
అక్క మనకి ఏం రాలేదు గవర్నమెంట్,
మనకి ఏం వచ్చినా ఏం
తీసేసే.
మన గవర్నమెంట్ ఏం మోసం చేసింది
లేదనేది మనకి కావాలి కదా.
మనకి ఏమేం పథకాలు వచ్చినాయి, ఏం పథకాలు రాలేదు, గవర్నమెంట్ నుంచి మనం ఏం లబ్ధి పొందినాము, ఏం పొందలేదు. అప్పుడు సిలిండర్ సిలిండర్ ఆయన और
చూడా ఇంకా ఏం చెల్లె, నేను ఫోన్ చేస్తాను కదా.
ये आईनी से सो हम क्या करते हैं तो ऊपर गवर्नमेंट को हिस्से है क्या कहते రాలేదు మాకు పథకాలు, మీరు ఇయ్యలేదు.
ఎందుకు రాలే మీకు పథకాలు కదా? అమ్మ ఒడికి పడలేదంటున్నా పిల్లలు.
పిల్లలు పడలేదన్న ఇంకా.
అక్క ఇంట్లో నిరుద్యోగ వృత్తి లేదు, లేదు ఎవరు
అమ్మఒడి లేదు.
బసవన్న ఇద్దరికి పడలేదంట అమ్మఒడి.
తల్లి ఉన్న ఇద్దరు పడలేదు, ఇద్దరు పడిందా? ఇద్దరు పడింది. ఈ సంవత్సరం పల్లె, ఒక సంవత్సరం లాస్. ఇద్దరు పిల్లలంటే 13 2 26,000 లాస్, 26,000 నష్టం. ఆడబిడ్డ నీకు రాలే, రాలేదు అక్క.
1500 రూపాయలు.
ఇప్పుడు వస్తుంది. అన్నదాత రాలే, భూమి లేదు మనకు, భూమి లేదు.
ఇంకా లేదు సరిగ్గా.
దీపం పథకం గ్యాస్ వచ్చిందక్క.
లేదు, రాలేదు.
ఒక పథకం ఒకటి పల్లె ఫ్రీ.
పడలేదు.
ఒకటి పడలేదంట.
ఉచిత బస్సు రాలే, ఇంకా రాలే కదక్క.
రాలేదు రాలేదు.
50 ఏళ్ళు పెన్షన్ ఇంకా రాలే.
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు ఇచ్చింది ఆయన మేనిఫెస్టోలో ఇచ్చినాడు. గెలిచిన తర్వాత వాగ్దానాలు ఇవి ఇస్తాను, ఇవి లేదు, ఇవి లేదు అని చెప్పినాడు. కానీ ఆయన గెలిచిన మేనిఫెస్టోలో ఆయన.